పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi hello everyone, welcome back to YouTube channel. This is Mandipatti. నేను మందిపట్టి. మీరు చూస్తున్నారు AMR channel. First time channel చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అంటుకుంటే ఫ్రెండ్స్. ఇలాంటి ఏమన్నా దిడ్డి విత్తనాలు కానీ కనుపులు కానీ ఇలాంటివి ఏమన్నా కావాలంటే మన వద్ద అయితే ఇప్పుడైతే అవైలబుల్ అని ఇంకొక 6 నెలలు అయితే అవైలబుల్లో ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమన్నా ఛానల్లో ప్రమోట్ చేసుకోవాలనుకుంటే వీడియో షూటింగ్లు అయితే ఛానల్ ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికి 2 minutes video తీసి ఆ 2 minutes కూడా అడ్డంగా బాగా క్లారిటీగా నీట్గా తీసి పంపిస్తే ఆన్ స్పాట్లో సేల్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఆన్ స్పాట్లో అప్లోడ్ చేసేదానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో కలుపుదాం. ఈ వీడియో విషయానికైతే Piduguralla town, Piduguralla Palnadu district. Interest ఉన్న ఇక్కడ ఇస్తున్నా ఫ్రెండ్స్. సంబంధ ఫోన్ నెంబర్ ఇచ్చి ఉంటాను, ఇంట్రెస్ట్ ఉన్న కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడైతే ఒక సెకండ్ లాక్టేషన్ సంబంధించిన హర్యానా ముర్రా బుఫలో అయితే ఒకటి సేల్కి రావడం జరిగింది ఫ్రెండ్స్. హర్యానా నుంచి అయితే కొనుగోలు చేసిందని చెప్తున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ లాక్టేషన్లో హర్యానా నుంచి తెప్పించిన గేదె అని చెప్తున్నారు. ఇదైతే ఇది వచ్చేసి మరొక నియర్లీ ఒక 20 డేస్లో అయితే ఈనేదానికైతే అవకాశం ఉందని చెప్తున్నారు. 20 రోజుల్లో ఈనేదానికైతే అవకాశం ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. నెంబర్ సంబంధించిన గేదె ఫ్రెండ్స్. ఇదైతే మంచి సైజులో ఉంది, లెంత్ అంత బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే మిల్క్ కెపాసిటీ అయితే ఫస్ట్ లాక్టేషన్లోనే 12 లీటర్స్ వరకు అయితే పాలు ఇచ్చిందంట ఫ్రెండ్స్. ఈ లాక్టేషన్లో అయితే 14 లీటర్ల వరకు అయితే రోజు గ్యారెంటీగా ఇచ్చేదానికైతే అవకాశం చెప్తాను ఫ్రెండ్స్. 14 లీటర్ల పైన ఇచ్చేదానికైతే అవకాశం ఉంటుందంట చెప్తున్నారు. రేటు విషయానికైతే 1,30,000 రూపాయలు చెప్తున్నారు. అట్లా కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేసే బుష్ అప్ వస్తుంది ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు 1% హెల్ప్ అవుతుంది friends. Okay friends, thank you friends.